Friends, welcome to Lavanya kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి నేను పిల్లల కోసం అయితే స్నాక్స్ చేస్తున్నాను. సో బియ్యం పిండి లేదు కాబట్టి బియ్యం నానబెట్టుకున్నాను నిన్న నైట్. సో ఇప్పుడైతే బియ్యంతోనైతే చేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా తినడానికి స్నాక్స్ అయితే బాగుంటుంది అనేసి చేస్తున్నాను. ఇవి నేను నిన్న నైట్ నానబెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ఎలా చేయాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. నేనైతే 3 గ్లాసెస్ తీసుకున్నాను రైస్. నేను ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను. సో నేను 3 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి ఒక్క గ్లాస్కి 5 గ్లాసెస్ వాటర్ పోయాలి. సో 15 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. సో 15 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సో ఇవి నైట్ నానబెట్టుకున్నాను. ఇది 2 టైమ్స్ వాష్ చేసి రైస్ అనేది అందులో వేసుకుంటా. సో స్నాక్స్ నేమ్ వచ్చేసి బియ్యప్పిండి మురుకులు చేస్తున్నాను పిల్లల కోసం. ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా రైస్ వేసిన ఇప్పుడు తగినంత సాల్ట్ను ఓమ వేసుకోవాలి, టేస్ట్కి బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ మనం అన్నం అయితే ఎట్లు ఉడికించుకుంటామో ఇది కూడా అట్లా ఉడికించుకోవాలి. కానీ చాలా మెత్తగా పిండిలాగా అయ్యేంత ఉడకబెట్టుకోవాలి. సో చూద్దాం, మంచిగా కలుపుకోవాలి. క్యాప్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. నేనైతే కంట్రోల్ బియ్యం తీసుకున్నాను. మీరైతే ఉన్న రైస్తో కూడా చేసుకోవచ్చు. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కిందంతా అడగంటుకొని మాడిపోతుంది. అలాగే గ్యాస్ కూడా సిమ్లో పెట్టుకోవాలి.
ఉడికింది. సో ఇంకొంచెం నీరు ఎగ్గేదాకా ఉంచుతాను. సో కొంచెం నీరు ఎగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి స్మాష్ చేసుకోవాలి. సో కొంచెం పిండిలా ఉండడానికి స్మాష్ చేసుకుంటే మనకి ఒత్తడం చాలా ఈజీగా అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని దింపాను. సో ఇప్పుడైతే ఇది మెత్తగా పిండిలాగా వచ్చే వరకు అయితే స్మాష్ చేసుకోవాలి. సో మనకి స్మాషెస్ దొరుకుతున్నాయి కదా, వాటితోనైనా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా ఇట్లా అయినా వేసుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మెత్తగా అయ్యే వరకు స్మాష్ చేసుకున్నాను. సో ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం స్నాక్స్ లాగా చేసుకుందాం. చిప్స్ ఎట్లుంటాయో మనం ఇప్పుడు అట్లా వేసుకుంటే పిల్లలు అయితే చిప్స్ అనేసి ఇష్టంలాగా తింటారు అనేసి మురుకులు అయితే అట్లా పోసుకుందాం అనుకుంటున్నా. సో ఇది కొంచెం చల్లారిన తర్వాత పోస్తాను. ఏదైనా కవర్లో వేసుకొని దానికి ఒక చిన్న హోల్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. సో కుర్కురేలాగా ఉంటాయి కదా, సో ఇవి కుర్కురే అనేసి తింటారు అనేసి చిన్న ప్రయత్నం చేశాను. సో ఇప్పుడైతే ఓకే, బాగానే వచ్చాయి. నేను ఫస్ట్ టైం చేసిన, ఎట్లా వస్తాయి అనుకున్నా. చిన్నప్పుడు మా మమ్మీ వేసింది కానీ నేను ఎప్పుడు ట్రై చేయలే, ఇదే ఫస్ట్ టైం. సో ఇవైతే బాగానే వచ్చినాయి. సో నేను ఆయిల్లో వేపితే ఎట్లుంటాయో చూడాలి. సో ఇవి ఫ్యాన్కి కానీ లేదంటే ఎండలో కానీ పెట్టాలి. సో ఈరోజు అయితే ఇక్కడ ఫ్యాన్ వేసి అయితే పెడతా. సో ఇలా అన్నీ పోసుకోవాలి. ఇంకా హోల్ చిన్నగా వేసుకుంటే బాగుండు, కానీ పెద్దగా అయిపోయింది నాకు. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయా. ఇవి ఏ షేప్లోనైనా వేసుకోవచ్చు, ఇట్లా రౌండ్గా కారపూసలా కూడా చేసుకోవచ్చు. సో నేను ఒక హ్యాండ్లో ఫోన్ పట్టుకొని ఇంకో హ్యాండ్తో చేస్తున్నా కదా, సరిగ్గా రావట్లేదు. సో ఇలా చేసుకోవాలన్నీ. ఇలాగ అయితే ఉల్లరినాయి.
సో
అప్పులా.
ఇట్లా తీసుకుంటే వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా అయినాయో. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. ఇట్లా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఎండబెట్టుకున్న మురుకుల నీళ్ళు వేయాలి.
నేను ఇంకోటి ఇంకోటి.
ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సో కొన్ని వేసుకొని కాలితే కొంచెం గోల్డ్ కలర్ లాగా వస్తే బాగుంటాయి.
మమ్మీ, ఇంకోటి ఇంకోటి.
సో ఇట్లా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి, బాగుంటుంది.
మమ్మీ, పాపం. మమ్మీ, పాపం.
సో చాలా బాగుంటాయి, పిల్లలైతే ఇష్టంగా తింటారండి.
నా మొత్తం.
కాలుతుందా? మా చిన్న బాబు చూడండి ఎలా తింటుండో. ఎట్లుంది? బాగుందా శ్రీ?
బాగుంది.
బాగుందా?
పాపమ్మ. పాపం నారా, పాప రారా, పాపలా.